నమస్తే, welcome to journalist Navatha. నిజంగా కొన్ని సంఘటనలు విన్నప్పుడు వీటికంటే వీళ్ళకంటే మృగాలే చాలా నయం కదా. ఆడపిల్లను ఆడపిల్లలో అమ్మతనాన్నో చెల్లతనాన్నో అక్కతనాన్నో చూడలేని ఈ రాబందులు, ఈ పిశాచాల మధ్య నుంచి ఆడపిల్లల్ని ఎలా రక్షించుకోవాలి, ఆడపిల్లలుగా ఎలా బ్రతకాలి, ఆడపిల్లలుగా ఎలా ఎదగాలి అనేది అర్థం కాకుండా చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా nagarkurnool జిల్లా ఊరుకొండలో జరిగిన సంఘటన శనివారం జరిగింది. దానికి సంబంధించి విన్న తర్వాత ఒక టూ డేస్ కొన్ని అనివార్య కారణాల వల్ల మనం ఆఫీస్ ఓపెన్ చేయలేకపోయాం. అసలు ఏం జరిగింది, దీన్ని ఎలా ఆపాలి, ఇలాంటి వాటిని ఎలా అడ్డుకట్ట వేయాలి, చట్టాల్లో మార్పులు రావాలా, మనుషుల్లో మార్పులు రావాలా, ఇంటి దగ్గర నుంచే దాన్ని నేర్పాలా, లేకపోతే మద్యం అమ్మకుంటే ప్రభుత్వాలు నడవలేని పరిస్థితికి వచ్చినందుకు బాధపడాలా, మద్యం అమ్మకాలని ఆపమంటే ప్రభుత్వాలు స్పందిస్తాయా, అర్థం కాని విషయంలో దీనికి సమాధానం మిమ్మల్ని అడగాలని వీడియో చేస్తున్నా. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్స్లలో మీ సమాధానం ఏంటి అనేది చెప్పండి. చదవడానికి చెప్పడానికి ఒక ఆడపిల్లగా నిజంగా కంటి నిండా నీళ్లతో బాధతో చెప్తున్నా, మగ మృగం ఒకరు కాదు ఇద్దరు కాదు, తన శరీరాన్ని ఆక్రమించి ఆ శరీరం చావ చచ్చిపోయి నీరసిస్తున్నా ఎదుర్కోలేని పరిస్థితిలో ఒక ఆడపిల్ల, ఇక నేను ఏం చెయ్యలేను, మీతో పోరాడే స్థితిలో లేను, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వండి అంటే యదవ నా కొడుకులు మంచినీళ్ళు అడిగిన అమ్మాయి నోట్లో మూత్రం పోసి మరీ అత్యాచారం చేశారంటే ఈ దొంగ నా కొడుకుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి మేపి ఎంక్వైరీలు చేయాల్సిన అవసరం ఉందా? నడి రోడ్డు మీద ఉరి తీయాల్సిన అవసరం ఉందా? అమ్మా అమ్మకే పుట్టినావు కదా, ఆకలేస్తే అమ్మానే అడుగుతున్నావు కదా, నీ ఇంట్లో ఒక అక్క చెల్లి ఉంటుంది కదా, నీరసించిపోయి నిస్సహాయతతో నా శరీరాన్ని నేను ఎలాగో కాపాడుకోలేను, కానీ మీ కోరికలు తీర్చడానికి ఒక చచ్చిన వ్యక్తిగా ఈ మాత్రం ఉండాలంటే కనీసం నా గొంతులో తడారాలి, మంచినీళ్ళు ఇవ్వండి అంటే మూత్రం పోస్తారా మీరు? అసలు ఛీ! ఈడికి స్టేషన్లో వేసినాక ఆకలేస్తుందంటే అలాంటియే పెట్టండి. మంచినీళ్ళు కావాలంటే స్టేషన్లో ఉన్న ప్రతి ఆడపిల్ల దగ్గర నుంచి పోయించి తీసుకొచ్చేయండి. కోపంతో కాదు, నిజంగా మండిపోయి మాట్లాడుతున్నా. ఎందుకు ఇలా తయారవుతున్నారు? హా? దీనికి సంబంధించిన పూర్తి ఆర్టికల్ని మీతో షేర్ చేసుకుంటా. మద్యం తాగుతూ రాత్రంతా లైంగిక దాడి, మందు చిందు అమ్మాయి, కనబడకపోతే దారిన పోయే అమ్మాయి. ఇదేనా మన సంస్కృతి? ఏంటి అసలు మన సంస్కృతి?
ఆడపిల్లల్లో తల్లిని చూడాలి, భూమాత, అన్నపూర్ణ, ఆకాశం, గంగ, ప్రతిలో కూడా ప్రతి దాంట్లో ఆడపిల్లను ఒక దైవంతో పోల్చి భరతమాత అని మాట్లాడుకునే ఈ దేశంలో ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే మనసుకు చాలా చాలా బాధగా ఉంది. nagarkurnool జిల్లా గ్యాంగ్ రేప్ ఘటనలో విస్తుపోయే నిజాలు, ఆరుగురు నిందితుల అరెస్టు, మరో ఇద్దరు పరారీలో. nagarkurnool జిల్లా ఊరుకొండలో శనివారం రాత్రి జరిగిన గ్యాంగ్ రేప్ ఘటనపై విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. స్నేహితుడితో ఉన్న మహిళను గమనించిన కామాంధులు యువకుడిపై దాడి చేసి బంధించి ఆమెపై రాత్రంతా లైంగిక దాడికి పాల్పడ్డారు. అంతేకాదు, కామాంధుల చేతిలో నలిగి అలసిపోయి ఆమె దాహం వేస్తుందంటే నోట్లో మూత్రం పోసి మరీ అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఈ కేసు పోలీసులకు సవాల్గా మారింది. ఓ మహిళ ఊరుకొండపేటలో జరుగుతున్న వేడుకలకు తన సహచరునితో కలిసి వెళ్లి తిరిగి వస్తున్న సమీపంలో ఒక చెట్టు దగ్గర ఆగారు. అక్కడ ఆలయం దగ్గరలో పనిచేస్తున్న ఒక యువకుడు అటుగా వెళ్తూ దాన్ని గమనించాడు. వెంటనే అతని స్నేహితులకు ఫోన్ చేసి ఇక్కడ జంట ఉన్నారంటూ సమాచారం ఇచ్చాడు. అప్పటికే మద్యం మత్తులో ఉన్న ఎనిమిది మంది యువకులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ మహిళతో పాటు ఆమె సహచరునితో వాదనకు దిగారు. ఆపై యువకుడిపై దాడి చేసి అతని షర్ట్ విప్పి చెట్టుకు కట్టేశారు. ఆ తర్వాత మహిళపై ఎనిమిది మంది కలిసి సామూహిక లైంగిక దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయని ఫ్రెండ్తో కలిసి వెళ్ళింది. బైక్ మీద వెళ్ళారు కాబట్టి కొంతసేపు ఆగాలని ఎక్కడో ఆగారు. సరే, వాళ్ళు ఫ్రెండ్సా, లవ్వర్సా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏముంది మనకు అనవసరం. అంటే ఒక అబ్బాయి బైక్ మీద వచ్చిన అమ్మాయి అంటే మీకేంటి? ఎనిమిది మంది తాగుబోతు నా కొడుకులు. ఈ నా కొడుక్కి వచ్చేటప్పుడు ఆడపిల్ల కనిపిస్తే చాలు, అరే మామ ఇక్కడ ఆడపిల్లని చొప్పు తీసుకొని రోడ్డు మీద పట్ట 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 కొట్టాలి, ఉత్త కూడా కొట్టద్దు. ఎట్లా కొట్టాలంటే నా కొడుకులు ఆపండి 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 అమ్మ అంటారు, నా కొడుకు నీకు అమ్మ అనే హక్కు లేదురా, ఆడపిల్లని తలుచుకునే హక్కు లేదురా అని కొట్టాలి. చెప్తే మరో ఎనిమిది మంది తాగుబోతు నా కొడుకులు వచ్చి ఆ అబ్బాయిని కొట్టి ఆ అబ్బాయి షర్టుతోనే చెట్టుకు కట్టేసి ఆ అబ్బాయి కళ్ళ ముందు ఆడపిల్లని ఒకరి తర్వాత ఒకరు ఎనిమిది తొమ్మిది మంది అత్యాచారం చేయడం మొదలుపెట్టారు. తాగి మీ తాగుడు నాశనంగాను, ఆ డబ్బులు ఏడు నుంచి వస్తున్నాయి, అమ్మ అయ్య ఎంత కష్టపడితే ఆ డబ్బులు వస్తున్నాయో తెలుస్తుందా? ప్రభుత్వాలు మేల్కోండి సార్, మీకు దండం, మీరు ఏ ఉచితాలు ఇవ్వకున్నా పర్లేదు, తాగుడికి కట్టడి చేయండి. సందు సందులో సందు సందులో గల్లీ గల్లీలో మందు దొరికే పరిస్థితి అయిపోయింది. పద్దెనిమిది సంవత్సరాలు దాటితే తప్ప మందు ఇవ్వకూడదని చెప్తున్నారు. కానీ ఈరోజు చాలా సంఘటనలో పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు కూడా అత్యాచారం చేయడానికి మత్తే కారణం అని చెప్తున్నారు. మరి ఎలా ఇస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వాలు లేకపోతే దీనికి సంబంధించి ఎస్పెషల్లీ ఫోర్స్ టీం అంతా ఏం చేస్తున్నారు? ఇలా ఎక్కడ ఒక ఆడపిల్ల బలైపోయినప్పుడు అదృష్టం ఏంటంటే అమ్మాయి చచ్చిపోలేదు. నిజంగా అమ్మాయి తట్టుకున్న వేదనని, అమ్మాయి అనుభవించిన వేదనని తలుచుకుంటుంటే గుండె రగిలిపోతోంది, కళ్ళలో నీళ్ళు రావట్లేదు. వాళ్ళని నడి రోడ్డు మీద ఎప్పుడు ఉరిచిస్తే ఎదురు చూడాలా అనిపిస్తోంది. ఏడుస్తూ ఉంటే కన్నీళ్ళలో పిరికితనాన్ని చూస్తున్నారు. మేము పిరికోళ్ళం కాదు, మా మీద చెయ్యేసిన నా కొడుకుని ఉరికంబం ఎక్కించేదాకా పోరాటం చేసేటోళ్ళం అని గట్టిగా అరవాలనిపిస్తోంది.
మద్యం తాగుతూ లైంగిక దాడికి పాల్పడిన కామాంధులు అంతటితో ఆగకుండా మరో యువకుడికి ఫోన్ చేసి ఇంకా మందు తేవాలని ఫోన్పే ద్వారా డబ్బులు పంపించారు. మళ్లీ మద్యం సేవిస్తూ తెల్లవారుజామున నాలుగు గంటల వరకు వరుసపెట్టి ఒకరి తరువాత ఒకరు లైంగిక దాడి చేశారు. గంటల తరబడి వారి చేతిలో హింసకు గురైన ఆ మహిళ అలసిపోయి దాహం వేస్తుంది, కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి అని వేడుకుంటే కనికరించని దుర్మార్గులు ఆమె నోట్లో మూత్రం పోసి క్రూరంగా వ్యవహరించినట్లు తెలుస్తోంది. వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు ఆమె నిదానంగా నిబ్బరంగా, నాకు జరిగిన అన్యాయాన్ని నేను ప్రాణాలు విడిస్తే బయటికి రాదు, బ్రతికి పోరాటం చెయ్యాలి అని లేచి ఆమె స్నేహితుడి షర్ట్కు కట్టిన కట్లతో అబ్బాయిని ఇప్పి వాళ్ళిద్దరు కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇక కంప్లైంట్ ఇవ్వగానే సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలించారు. వాటిల్లో దేవాలయంలో పనిచేసే యువకుడు అనుమానాస్పదంగా కనిపించడంతో అతన్ని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా రాత్రంతా జరిగిన దారుణం బయటపడింది. అతడు ఇచ్చిన సమాచారంతో మొత్తం ఆరుగురిని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు సమాచారం. వీరితో పాటు చివరికి మద్యం తెచ్చిన తొమ్మిదవ వ్యక్తి కూడా లైంగిక దాడికి పాల్పడినట్లు ప్రచారం జరుగుతోంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం లేపుతుంది. అంటే శనివారం సాయంత్రం ఇదంతా జరిగితే నాకు తెలిసి ఆదివారంకి బయటకు వచ్చి ఉంటుంది. సోమవారం మంగళవారం మీడియాలో, సోషల్ మీడియాలో వస్తుంది. మందు తీసుకొని రా అంటే ఫోన్పే చేయగానే మందు తీసుకొచ్చి ఆడపిల్లని చూడగానే వాడికి కూడా ఆ పిల్లను అనుభవించాలి అనిపించింది. ఆడపిల్ల అంటే ఏమనుకుంటారు, రోడ్డు మీద దొరికే బొమ్మ. మీరు ఎవడెవడైతే అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తారో మీ పుట్టుకకు కారణం అది. ఈరోజు మీరు మృగాల్లాగా రోడ్ల మీద తిరుగుతారో చూసిండ్రా, మీరు పుట్టింది అదే. అర్థమవుతుందా? సిగ్గనిపిస్తలే? నాకు అర్థం కాని విషయం ఏంటంటే పోలీసులు ఏం ఎంక్వైరీ చేస్తారన్న, దొరికినోన్ని దొరికినట్టు ఉరికంబాలు ఎక్కించకుండా ఒక్కసారి అమ్మాయి వైపు నుంచి ఆలోచించండి. నిజంగా మీ బిడ్డల విషయంలో ఇట్లా జరుగుంటే నా కొడుకుల్ని కూర్చోబెట్టి ఎంక్వైరీలను మూడు వాళ్ళకు అన్నమే పెట్టొద్దు, అశుద్ధం బాత్రూమ్లలో నుంచి తెప్పించి పెట్టండి. ఏదైతే అమ్మాయిని చిత్రహింస పెట్టినారో అట్నే వాళ్ళకు కూడా అశుద్ధం పెట్టి తింటారా నా కొడుక తినరా అని వంచి మెడలోంచి తినిపియండి. ఇలా నా కొడుకులకు ఉరిశిక్ష లైవ్ టెలికాస్ట్ చేయండి. వాడిని అక్కడ ఉరి తీస్తూ ప్రపంచం దేశం మొత్తం అది చూడాలి. ఏ కొడుకైనా ఆడపిల్ల మీద చెయ్యాలంటే అట్నే ఉరికంబాలు ఎక్కాల్సి వస్తుంది. అమ్మాయి అని పోయి అడగండి, ఏమమ్మా ఏం పెంపకం, ఇంట్లో సంస్కారం నేర్పాలి, తాగుబోతానం కాదు అని. సంపాదన, పనులు, బిజీలు ఇవన్నీ వంకలు పెట్టి ప్రతి అడ్డమైన నా కొడుకుని అడ్డగోలుగా పెంచేస్తారు. అడుగుతున్న పేరెంట్స్ని ఇదేనా ఒక మెగ పిల్లగాడిని పెంచే తీరు? మీ పోరగాళ్ళు తాగుతండ్రా మీకు తెలియదు, మీ పోరగాళ్ళు మత్తులకు అలవాటు పడరా తెలియదు, మీ పోరగాళ్ళు సెల్ ఫోన్లో ఏం చూస్తారో తెలియదు. మరి ఏం తెలుసు మీకు? మీ కొడుకుల వల్ల, మీ పెంపక నిర్వాకం వల్ల బలైపోయి ఒక ఆడపిల్ల ఏడుస్తుంటే కనీసం ఆ కన్నీటి విలువైనా తెలుసా మీకు?
తెలుసా? మీరు నిజంగా ఈ సమాజంలో తల్లిదండ్రులైతే నా కొడుకులకు, నా కొడుకు బ్రతికే హక్కు లేదు, వాడిని ఉరి తీయండి అని లెటర్లు రాసి పోలీస్ స్టేషన్లో ఇవ్వండి. ఈ కేసును గనక తాగిన మత్తులో చేశారు అని యావజ్జీవమో తక్కువ శిక్ష వేస్తే నిజంగా భారతదేశంలోని చట్టాలను చూసి కన్నీళ్లు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది ఆడపిల్లకి. తాగితే మాత్రం వాడు మనిషి కదా, అమ్మతో చేస్తాడా చెల్లెతో చేస్తాడా ఏమో చేసినా చేస్తాడేమో దుర్మార్గుడు, మనిషి కాదా తాగితే? సో ఈ చొక్కం లేకుండా కనబడ్డోళ్ళ మీద పడిపోతారా మృగాల్లాగా? వదిలేద్దామా ఇలాంటి వాళ్ళని? ఆ అమ్మాయి ధైర్యవంతురాలు, గుండె నిబ్బరం ఉంది కాబట్టి తనకు జరిగిన అన్యాయం కోసం స్టేషన్ మెట్లు ఎక్కింది. కానీ ఎక్కకుండా సమాజంలో ఇలాంటి విషయాలు తెలిస్తే ఏమైపోయిద్దో అని గుండెల్లో నేను నలిగిపోతున్న ఆడపిల్లలు ఇంకెంతమంది ఉన్నారు? ప్రభుత్వాలు చెప్పాలి, ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ చెప్పాలా, మద్యం విచ్చలవిడితనం గల్లీ గల్లీలోకి ఎలా వెళ్తుంది? ఆలయ ప్రాంగణానికి కొన్ని కిలోమీటర్ల మేర మద్యం షాప్ ఉండొద్దు అని మొత్తుకుంటున్నాం, ఎందుకు వస్తోంది? గుడికి, బడికి, కాలేజీలకు దూరంగా ఉండాలి అంటే ఈరోజు బడి పిల్లలకు కూడా అలవాటయ్యేంత గల్లీ గల్లీకి విస్తరించిపోతోంది. మద్యాన్ని అరికట్టలేరా? మద్యం అమ్ముతేనే ప్రభుత్వం నడపగలుగుతామంటే ప్రభుత్వం ఆపేయండి, నడపకండి, దిగిపోండి. అరే ఆదాయం కోసం విచ్చలవిడిగా బ్రాండ్ల పేరుతో తీసుకొస్తే తాగా నా కొడుకులు. హా నిజమే, అధికారుల పిల్లల్లో లేకపోతే ప్రభుత్వంలో ఉన్న నాయకుల పిల్లల్లో ఎవరు ఏం చేయలేవరు, ఎందుకంటే వాళ్ళకి సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళ వెనక బౌన్సర్లు ఉంటారు. అది నలిగిపోయేది ఎవరు? ఒక మధ్య తరగతి, ఒక పేద ఆడపిల్లలు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది ఆ నొప్పి? నాశనం అయిపోతున్న పోరగాళ్ళు ఎవరు? ఒక మధ్య తరగతి, పేద తరగతులు. అలా నాశనం అయిపోతేనే కదా ఎలక్షన్లో రాగానే మందు బాటిల్ చూపించి ఓటేయించుకోవచ్చు. కానీ ఈ కేసును మాత్రం మిగిలిన కేసుల్లాగా అటకెక్కించే ప్రయత్నం చేయకూడదన్న. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా నమ్మకం. ఈ నా కొడుకులు ఈ నా కొడుకులు తొమ్మిది మంది ఎవడైతే మద్యం తీసుకొచ్చి ఇచ్చిండో ఆడితో సహా ఉరిశిక్ష పడాలి. ఆ ఉరిశిక్షను లైవ్ టెలికాస్ట్ చేసి చూపించాలి ప్లీజ్. చట్టాలను, న్యాయ వ్యవస్థలను, న్యాయస్థానాలని ఆరు మన journalistnavatha వేదికగా మన R voice తరపున కూడా, మన రెండు ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, చో చేతులు జోడించి నమస్కరించి అడుగుతున్నాను, ఈ నా కొడుకుల్ని మాత్రం వదలకండి. అలాగే ఎంత ధైర్యంగా అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి అమ్మాయి కేసు పెట్టిందో అమ్మాయికి అదే ధైర్యాన్ని ఇవ్వాలి. ఈ మచ్చ ఆ అమ్మాయి జీవితంలో తొందరగా మర్చిపోవాలి. ఆ కుటుంబం కానీ లేకపోతే ఆ అక్కడున్న ఊరు వాళ్ళంతా కానీ ఆ అమ్మాయికి మానసిక ధైర్యాన్ని ఇవ్వాలి. ఇలా తప్పుడు బుద్ధిలోకి వెళ్ళే వాళ్ళను శిక్షించే ఒక ఉన్నత స్థాయికి అమ్మాయి ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకంటే ఒక ఆడపిల్లగా దీని గురించి ఏమీ చెప్పలేకపోతున్నాను, కానీ ప్లీజ్ ఆడపిల్లల్ని గౌరవించండి. అది గుడైనా, బడైనా, ఇల్లైనా, ఆఫీస్ అయినా, సమాజమైనా హేళన చేస్తూ, చిత్రహింసలు పెడుతూ, శారీరకంగా అనుభవిస్తూ పైశాచిక ఆనందం పొందడం మానేయండి.
ఇది మాత్రమే కోరుకోగలను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చిందా అంటే ఇలాంటి విషయాలు నచ్చుతాయా అమ్మ అంటే ఇలాంటి కంటెంట్ తీసుకురావడం ఛానల్ ద్వారా ప్రశ్నించడం అనేది నచ్చిందా అని అడుగుతున్నాను. దానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని పెట్టండి. And R voice, it's me Navatha, ఇది journalistnavathaగా నేను మొదలుపెట్టిన మరో ఛానల్, దీన్ని కూడా ఆదరించండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. పది మంది ఆలోచింప చేయాలి అనుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేసి లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి it's me Navatha రెండు ఛానల్స్ కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్ ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారికి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాం. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే ప్రజా సమస్య ఏదైనా కొన్ని గ్రామాల్లోనో నగరాల్లోనో వీటి గురించి ఎంత మొత్తుకున్నా ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేకపోతున్నాయన్న సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. జై హింద్, జై భారత్.